హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మనం రెండు వేలు ఎలా అయినా సంపాదించాలని అయితే అనుకున్నాం, కానీ అది అయితే అవ్వలేదు మనకి. ఈ రోజైనా చూద్దాం ఏమవుతుందో. నిన్నటిది ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, మిర్చి ఉంది, ఒక సెవెంటీ కిలో వరకు మిర్చి ఉంది. అలాగే ఒక ఫార్టీ కిలో దోసకాయ అయితే ఉంది. వాటికి తోడు ఏదో ఒకటి వేసి కలిపి ఇవాళ మొత్తం అయితే సేల్ చేయాలి. ఇవాళ అయినా రెండు వేలు వస్తుందో రాదో చూద్దాం మనం. నిన్నైతే లాస్ లేదు, సరిపోయింది దేని దానికి. మళ్ళీ మార్కెట్కి వెళ్దాం, సేమ్ రొటీన్ డే. మామూలుగా మనకి మిర్చి కంటే కూడా టమాటో, బీరకాయ, బెండకాయ ఇవి అమ్మినప్పుడైతే మనకి ఎక్కువ డబ్బులు వచ్చేవి. ఇప్పుడు కాదు, వీడియోలు తీయలేదు అవి. మేము ఇంతకు ముందు నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నాం. అప్పుడైతే మాకు డైలీ ఒక రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, ఒక్కొక్క రోజు మూడు వేలు కూడా వచ్చేది ఒక్కొక్కరికి. అది బాగుండేది వ్యాపారం. కానీ ఇప్పుడు ఏమైందంటే రేట్లన్నీ చాలా టాప్లో ఉన్నాయి. మనం రోడ్డు మీద ఏది అమ్మినా ఒక ముప్పై లేదా నలభై రూపాయలు అమ్మితేనే అది సేల్ అవుతుంది. అంతకంటే ఎక్కువ పెడితే ఏమనుకుంటారంటే మార్కెట్లో తీసుకోవచ్చు కదా, ఇక్కడేముంది అని చెప్పి వెళ్ళిపోతారు. ఎవరు ఆగరు మన దగ్గర. మనం అమ్మాలంటే ముప్పై లేదా నలభైలోనే అమ్మాలి మనం బయట. అలా అమ్మడానికి మనకి రేటు గిడితేనే మనం సరుకు అయితే కొంటాం. కానీ ఏమైందంటే ఇవన్నీ టాప్లో ఉన్న రేట్లు. దీ దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా వినాయక నిమజ్జనాలు కదా, అన్నీ అన్న సంతర్పణలు ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ. ప్రతి గుడి దగ్గర అన్న సంతర్పణలు ఉన్నాయి. దానివల్ల కూరగాయలన్నీ టైట్ అయిపోయినాయి. అందుకే టాప్ రేట్లు ఉన్నాయి మార్కెట్లోనే. చాలా రేట్లు ఉన్నాయి కూరగాయలు అన్నీ కూడా. ఇవాళ చెప్తాను మీకు ఒక్కొక్కటి ఎంతెంత రేటు ఉందో. అందుకనే కూరగాయలు కొనలేక మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ మిర్చి అయితే కొంటున్నాం. కానీ దీంట్లో లాభం అయితే లేదు, ఏదో అలా పోతుంది అంతే. ఇవాళ అయినా చూద్దాం మరి ఏమవుతుందో. ఇక ఇప్పుడే మార్కెట్కి వచ్చాం. ఇక్కడైతే మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంది చూడండి. ఇక్కడైతే చాలాసేపు ఆగిపోవాల్సి వచ్చింది ఆటోలో, ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యే వరకు. మార్కెట్ లోపలికైతే వచ్చేసాం మనం. అబ్బా సాయిరామ్, నేను అనుకున్నట్టుగానే ఉన్నాయి రేట్లన్నీ కూడా. నేను చెప్పాను కదా అన్నీ టాప్లో ఉన్నాయి రేట్లని. ఈ సందర్భం వల్ల మొత్తం అన్నీ కూడా టైట్ అయిపోయినాయి కూరగాయలన్నీ కూడా. దానివల్ల రేట్లన్నీ కూడా ఎక్కడ చుక్కల్లో ఉన్నాయి. ఈ టమాటాలు చూసారా, ఇవన్నీ కూడా అంతే, సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అలా ఉన్నాయి. నెంబర్ వన్ అయితే ఎనిమిది వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఆరు వందల యాభై అలా ఉన్నాయి. కొంచెం మచ్చ ఉన్నాయి అయితే లోకల్ టమాటా అయితే నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు ఉన్నాయి. అసలు ఈ రేట్లు అయితే మనం అమ్మలేం మనం. ఎందుకంటే ఇవి కొన్నామంటే వందకి రెండు కేజీలన్నర అలా అమ్మాలి. రెండు కేజీలన్నర అమ్మితే మనకి ఆగరు మన దగ్గర. ఎందుకంటే నిన్నటి వరకు కూడా వందకి నాలుగు కేజీలు, మూడు కేజీలు అమ్మారు. ఇదిగో బెండకాయ చూడండి, ఇది అస్సలు బాగాలేదు, ఒళ్ళిపోయింది కాయ. కానీ ఇది కూడా నలభై రూపాయలు కిలో. ఎక్కడ మార్కెట్లో నలభై రూపాయలు కిలో అంటే బయట అంత అమ్మాలో చూడండి. ఈ కాకరకాయ నలభై ఐదు, యాభై రూపాయలు ఉంది. బీరకాయ అరవై రూపాయలు ఉంది. ఇవన్నీ కూడా టాప్ రేట్లో ఉన్నాయి. బీరకాయ అయితే అరవై రూపాయలు ఉంది. మేమైతే పది రూపాయలు కొని అమ్మేవాళ్ళం బీరకాయ. అంటే మనం ఏదైనా పది పన్నెండు అయితేనే కొంటాం. చివరికి ఇంకేం చేయలేదు తెలియక మళ్ళీ యథావిధిగా నిన్న చేసినట్టుగానే ఇవాళ కూడా మళ్ళీ మిర్చి కొన్నాం. ఈసారి కూడా నాలుగు మూటలు కొన్నాం. రెండు వందల కేజీలు రెండు వందల కేజీలు మిర్చి కొన్నాం.
ఈ రెండు వందల కేజీల మిర్చి ఇంకంతే, ఇంకేం కొనలేదు. మళ్ళీ ట్రాఫిక్ అయింది ఇక్కడ మార్కెట్ నుండి బయటికి రావడానికి. ఇలా కార్లు వేసుకుని మార్కెట్లోకి వచ్చేస్తారు. ఇలా కొన్ని ఐదు కేజీలు పది కేజీలకి కార్లు వేసుకుని మార్కెట్లోకి వచ్చేస్తారు. దీనివల్ల ఎంత ట్రాఫిక్ అవుతుందో తెలుసా, నిజంగా చాలా చిరాకు వచ్చేస్తుంది అందులో. ఇదిగో మళ్ళీ మన షాప్ వేసాం. ఈసారి నిన్న వేసిన దగ్గర వేయలేదు, ప్లేస్ మార్చాం. ఈ రోజు సరుకుతో పాటు నిన్నటి సరుకు కూడా కలిపి అమ్ముతున్నాం. మ్యాక్సిమం నిన్నటి సరుకు అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయింది. ఇదంతా ఈ రోజు సరుకే. వ్యాపారం అయితే బాగానే ఉంది మామ నిన్నటి మీద. జనం అయితే అలా వస్తానే ఉన్నారు గ్యాప్ లేకుండా. రెండు కేజీలు మూడు కేజీలు కూడా వేస్తూనే ఉన్నాం, కేజీలు ఎక్కువ. అలాగే మధ్యలో ఒక టూ త్రీ అవర్స్ అయితే కొంచెం గ్యాప్ వచ్చింది. ఏంటా అని చూస్తే మళ్ళీ సేమ్ నిన్నట్లాగే మన ముందు ఒక ఆయన ఇరవై రూపాయలకి అమ్ముతున్నాడు. రెండు మిర్చి క్వాలిటీ వేరే అని చెప్పినా కూడా జనం అయితే అర్థం చేసుకోవట్లేదు. వంద బేరాలు ఆడతారు అక్కడ, ఇరవై కదా మీరు ముప్పై ఏంటని. నైట్ టైం అయితే ఇవాళ ఛార్జింగ్ పెట్టుకున్నాం మామ ఫుల్గా లైట్లు. ఇప్పుడు కూడా వ్యాపారం అయితే బాగానే ఉంది, జనం అయితే ఆగుతున్నారు. టైం అయితే నైన్ థర్టీ అయింది మామ. వ్యాపారం అయితే క్లోజ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మీకు ఇవాళ ఎంత అమ్మిందో అయితే చెప్తాను. క్యాష్ అయితే మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు క్యాష్ వచ్చింది మామ. ఫోన్పేలో అయితే ఇరవై మూడు డెబ్బై రూపాయలు అయితే ఫోన్పేలో వచ్చింది, రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు. ఇదైతే ఇవాళ అయిన బిల్ ఇది మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే మనకి ఇవాళ మిర్చికి బిల్ అయింది. టోటల్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఏమో క్యాష్ వచ్చింది, రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఏమో ఫోన్పేలో వచ్చింది. మొత్తం ఆరు వేల రెండు వందల పది రూపాయలు వచ్చింది. దీంట్లో నుండి మనం ఇవాళ మిర్చి కొన్నదే మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే మిర్చి కొన్నాం మనం ఇవాళ. మనకు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు వచ్చినాయి, తొంభై రూపాయలు వేరే ఖర్చు అయింది. అవన్నీ తీసేస్తే రెండు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఇవాళ మిగిలింది మామ మనకి. దీనిలో నుండి మా ఫ్రెండ్ గారికి ఒక వెయ్యి తీసేస్తే మనకు వచ్చింది మాత్రం ఒక పద్దెనిమిది వందల వరకు అయితే వచ్చింది మామ. మొత్తానికి ఎలా అయితేనో ఒక రెండు వేల ఏడు వందలు అయితే మనం దీని మీద సంపాదించగలిగాం. ఇది మా వ్యాపారం. ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఇంతకంటే ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు. ఒక్కొక్క రోజు అయితే వర్షాలు రావడం అలా అయితే ఒక్కొక్కసారి దెబ్బ అయిపోతాం, కానీ మ్యాక్సిమం ఎప్పుడు కూడా లాస్ అయితే రాదు. ఎప్పుడు వెయ్యి రూపాయలు పైన అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇది మామ, మళ్ళీ రేపు మళ్ళీ వేరే సరుకుతో మళ్ళీ కలుద్దాం.